హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Sunitha simple rangoli. మొన్న మన ట్యూస్డే రోజు మేము తిరుమల వెళ్ళామండి. ఆ వీడియో ఇది. పక్కన చూడండి, చాలా బాగుంది సీనరీస్. ఘాట్ రోడ్లో అయితే నాకు బస్సులో వెళ్ళేటప్పుడు అయితే పైకి వెళ్ళేటప్పుడు చెవులు దిమ్ముకుపోతాయండి. కింద దిగేటప్పుడు అయితే అసలు తల తిరిగిద్ది, కళ్ళు తిరుగుతాయి, వాంతులు అవుతాయండి. మీలో ఎవరికైనా అలా ఉంటుంది అనేది కామెంట్ చేయండి. కార్ అయితే అలా అనిపించలేదు నాకు, బాగా ఫ్రీగా వెళ్ళాం. కార్ అయితే దిగేటప్పుడు కానీ ఎక్కేటప్పుడు కానీ బాగుంది. ఇది వచ్చేసి చెక్ చేస్తున్నారండి. చెక్ చేసేటప్పుడు ఫస్ట్ బ్యాగ్, హ్యాండ్ బ్యాగ్ తీసుకుని మేము సైడ్కి వచ్చేసామండి. లేడీస్ని ఒకసారి చెక్ చేశారు. హ్యాండ్ బ్యాగ్ అలా పెట్టేసాము. పక్కన వచ్చేసి కార్లో అయితే మా వారు ఉన్నారు. అక్కడ వచ్చేసి డిక్కీ, బ్యాక్ డిక్కీ, ముందు డిక్కీ అన్నీ చెక్ చేస్తారండి. వాళ్ళు తీసుకొని వస్తారు ముందుకి. వీళ్ళు బ్యాగ్ అవన్నీ మేము చెక్ చేయించుకొని ముందుకు వెళ్ళిపోయామండి. ఇక్కడైతే భలే కరెక్ట్గా చెక్ చేస్తున్నారండి బాగా. ఇలా చెక్ చేస్తే మంచిది కదండి, ఇలానే చెక్ చేయాలి. అయిపోయిన తర్వాత మేము ముందుకు వెళ్ళిపోయాము. అంతా చెకింగ్ అయిపోయిన తర్వాత మా వారు తను తీసుకొచ్చారు కారు. చాలా బాగుందండి సీనరీస్ అవి. పైకి వెళ్ళిన తర్వాత ఇక్కడ చోలాపూరి అంటండి. పూరి వచ్చేసి ఒక్కోటి 80 రూపీస్ అలా ఉందండి. పెద్ద దీని తెత్తును బొంగింది, ఒక్కటి సరిపోయిద్దండి. దీంట్లో శనగలతో కూరేస్తారని చాలా టేస్టీగా ఉందండి. ఒక్కటే సరిపోయింది, చాలా బాగుంది టేస్ట్. ఇక్కడ పక్కనే షాపింగ్ ఉందండి. టోపీలు, క్లిప్పులని, పంచెలని, అంటే కొంతమంది దేవుడి దర్శనానికి పంచె తెచ్చుకోకపోతే అవన్నీ అమ్ముతారండి. అయితే కాస్ట్ ఎక్కువ అండి బయట మీద, ఇక్కడ చాలా కాస్ట్ ఎక్కువ అండి. చూస్తుంటే కొనాలనిపించింది కానీ అన్ని దేవుడి పటాలు అలాంటివన్నీ, అన్ని పూసలు, దండలు అలాంటివి, కానీ కాస్ట్ ఎక్కువ మన మీద. ఇక్కడ మీద అక్కడ ఎక్కువ రేట్లు ఉంటాయి. అయినా కొంతమంది తీసుకుంటారు. నేనైతే గంధం డబ్బా ఒక్కటి తీసుకున్నానండి. చాలా బాగున్నాయి అన్నీ అయితే, రకరకాలు ఉన్నాయి, అన్ని మోడల్స్ ఉన్నాయి షాపింగ్లు. చూడండి దేవుడి పటాలు అక్కడ అన్నీ ఉన్నాయి. కొంతమంది ఏంటంటే దేవుడి దర్శనానికి పంచ, షర్టు అట్లాంటివి కట్టుకోవాలి కదండి. అవి మర్చిపోయినప్పుడు తెచ్చుకొని ఉంటాయి అని చెప్పి అవి కూడా అక్కడ ఉంటున్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి సాంబార్ రైస్ అనేది ప్రసాదంగా పెడతారండి. చాలా బాగుంటుంది. అక్కడ ఎక్కడంటే అక్కడ ఉంటున్నాయండి హోటల్స్ పక్కన. ఇది వచ్చేసి మేము పంచజన్యం అని అతిథి భవనం అండి. ఇక్కడ హోటల్ ఇచ్చారు. హోటల్ వచ్చేసి 1000 రూపీస్ అండి. 100 నుంచి 1000 దాకా ఉంటాయి. బాగానే ఉంది, పర్లేదు రూము. దాని ముందే ఇట్లా టిఫిన్స్ ఉందండి. కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉండే టిఫిన్స్కి అయినా గిఫ్ట్స్ ఐటమ్స్ అయినా చాలా ఎక్కువ కాస్ట్ ఉన్నాయండి. ఏవైనా తిరుమలలో కాస్ట్ ఎక్కువే, కానీ అవసరానికి తీసుకుంటారు. ఇక్కడ వచ్చేసి ఇదేంది ముంత కింద పప్పు అంటండి, మరమరాలతో చేస్తారు. చాలా టేస్ట్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Bye bye.